ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
సామవేదం మంత్ర సంఖ్య 73. మీ హృదయాన్ని యజ్ఞ వేదికగా చేసుకుని పరమాత్మను ప్రత్యక్షపరచుకోండి. పార్ట్ 1.
ఈ మంత్రంలో మూడు విషయాలు మనకి, నాలుగు విషయాలు, ఐదు విషయాలు కనబడుతున్నది గ్రహించాల్సినది. పాలునిచ్చేటటువంటి గోవులే అంటే వాటి యొక్క క్షీరములు, తర్వాత యజ్ఞవేదిక, జీవుని యొక్క కర్తవ్యము, పరమాత్మ, ఇన్ని విధాలుగా చెప్తూ వస్తున్నది. మనకి వేదాల సామవేదంలో ఏది చూసినా అన్నిటి యందు చాలా విశేషంగా పరమాత్మ గురించి, జీవాత్మ గురించి, యజ్ఞ వేదిక గురించి చెప్పుకుంటూ వస్తూ ఉంటుంది. జీవుడి తాలూకా ప్రధానమైనటువంటి ఈ లక్ష్యం ఏమిటంటే ఇక్కడ కనబడేటటువంటి యజ్ఞము చేయమంటూ వస్తున్నది. యజ్ఞ వేదిక గురించి వివరిస్తూ వస్తున్నది. మనమందరము దారి తప్పినాము, అందరం దారి తప్పాము. దీనికి ఎవరిని దోషులుగా చేయాల్సిన పని లేదు. దీనికి కారణం ఏమిటంటే ఒకటే, వేదములు ఎవ్వరూ చదవటం లేదు, వేదములు మరుగున పడిపోయాయి. వేదములు చదివితే మనలో అవిద్య తొలగిపోతుంది. పరమాత్మ చెప్పిన విధులను, శాసనములను, నియమములను ఆచరించడం జరుగుతుంది. వేదాలు ఎందుకు మరుగున పడిపోయి ఉన్నవి అని మనల్ని మనం పరిశీలించుకుంటే ఒకటే మార్గం వస్తుంది, ఆధ్యాత్మిక సంస్థ. ఇదే కారణం. ఆధ్యాత్మిక సంస్థ స్థాపకుడు ఎవరెవరైతే ఉన్నారో ఈ పేరు పెట్టాల్సిన పని లేదు. ఈ స్థాపకుడు వేద ప్రమాణములతో మనకి జ్ఞానము చెప్పలేదు. వేద ప్రమాణములతో జ్ఞానము చెప్పినట్లయితే ఈ వ్యవస్థ ఇప్పుడు ఉండేటువంటి విధముగా ఉండకుండా అందరూ కూడా వేద బ్రహ్మ వైదిక విధులతోటి, వేద విహిత కర్మలతోటి జీవనయాత్ర సాగిస్తూ ఇన్ని పొరపచ్చులతోటి, ఇన్ని విధానాలతోటి ఉండకపోను. ఆధ్యాత్మిక సంస్థలలోనే వేద జ్ఞానం చెప్తున్నామనేటటువంటి వాళ్ళలోనే ఒకరి మధ్యన ఒకరికి విభేదాలు, విరుద్ధ భావాలతో ఉంటున్నారు. వీళ్ళు వచ్చి ప్రజల మధ్యకి ఏం జ్ఞానం బోధిస్తారు?
అమాయక ప్రజలు వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. దైవం పేరుతోటి ఈ ఆధ్యాత్మిక సంస్థకు కనెక్ట్ అయిపోతే మాకు ఉన్నతి జరిగిపోతే మాకు ఏదో పుణ్యం వచ్చేస్తుంది అని ఆ విధమైన భ్రమలలోనికి వెళ్ళిపోతున్నారే తప్ప, ఏమిటి ఆధ్యాత్మిక సంస్థలు విభిన్న విరుద్ధ భావాలతో ఉదాంతో ఉంటుంది, మళ్ళీ దైవం గురించి చెప్తున్నారు అని విమర్శించి వాళ్ళని ప్రశ్నించలేకటం లేదు. ఎవరికో ఇది వాళ్ళదే, ఎవరు పట్టుకుని వాళ్ళే పోతున్నారు. కానీ వేదాలలో ఆ విధంగా ఎక్కడ కనబడటం లేదు. ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు, యజ్ఞాగ్ని మరియు పరమాత్మాగ్ని రూప రెండు అర్థములు ప్రకాశితమగు కారణముగా కనబడుతూ వస్తుంది. ఇక్కడ శ్లేషాలంకారం చూపించుకుంటూ వస్తున్నారు. క్షీరములచే సమృద్ధమై ఉన్న గోవుల వలె ప్రకాశమనే పరిపూర్ణమై ఉన్న ఉషలు, ఉషలు అనేటప్పటికల్లా సూర్య ఉషోదయ కిరణాలు. క్షీరముల చేత ఆ గోవులు ఏ విధంగా సమృద్ధిగా నిండుగా పాలను మనందరికి ఇవ్వడానికి వాటి యొక్క విధానాలు కనబడుతున్నావో, అలా అటులనే పరమాత్మ కూడా తన యొక్క ప్రకాశముతో పరిపూర్ణమైనటువంటి ఆ సూర్యుని ద్వారా ఆ కిరణములను భూమి మీదకు ప్రసరిస్తున్నారు. ఆకాశము మరియు భూమి యందు వ్యాపించిపోయి ఉన్నవి పరమాత్మ యొక్క దివ్య ప్రకాశము. నా ప్రియ ఆత్మ బంధువులు, సత్యాన్ని గ్రహించండి. పరమాత్మ ఎక్కడో ఉన్నాడు, ఇక మనకు కనబడటం లేదు, నిరాకారము, పూజించలేము అని అనుకుంటున్నారు. అది సర్వత్రా మరి అవిద్యతతో కూడుకున్నది. నాలుగు వేదములలో ఎస్పెషల్లీ సామవేదంలో చూసినట్లయితే చాలా విశేషంగా పరమాత్మ సూర్యుని ద్వారా తన యొక్క ప్రకాశాన్ని వ్యాప్తం చేస్తూ వస్తున్నాడు. భూమండలం అంతా తన ప్రకాశంతో నిండి ఉన్నది ఉషకిరణముల ద్వారా చెప్పేసి ఈ మంత్రంలో మనకు కనబడుతున్నప్పుడు మళ్ళీ పరమాత్మ నాకు కనబడటం లేదు, పరమాత్మ ఎక్కడో ఉన్నాడు, ఎలా ఉన్నాడు అంటే మీరు అనుకునే విధముగా మీ రూపంతో కనబడాలా? మీ రూపాలతో ఎలాగైతే ఉందో ఆ విధంగా పరమాత్మ మీ ఎదురుగా రావాలా? నిరాకారుడు అవ్యక్తుడు అని కనబడి చెప్పుకుంటూ వస్తున్నాము కదా. మీ రూపమన్నా మీకు ఎలాగో వచ్చినది? పంచతత్వాలతో మీరు కలిశారు కాబట్టి ప్రకృతి యొక్క వికృతి రూపముగా మీ రూపం వచ్చింది. మరి మీ రూపంలో మిమ్మల్ని చూపించండి. మీరు దేన్ని చూపించి నాదనుకుంటున్నారు? ప్రకృతిని చూపించి నాదనుకుంటున్నారు. ఇది అవిద్య కాదా? ప్రకృతి యొక్క రూపము వికృతిగా మారి ఇదిగో ఈ శరీరం వచ్చింది.
ఈ శరీరాన్ని మీరు అనుకుంటున్నారు, ఇదే అవిద్య. మీ ఆత్మ చూపించండి నాకు. మీ ఆత్మ కాకపోతే ఎవరి ఆత్మనైనా చూపించండి. మీరు ఎవరి ఆత్మని చూపించలేరు, మీ ఆత్మను మీరు చూసుకోలేరు. ప్రకృతిని చూసి మీ రూపం అనుకుంటున్నారు, మరి పరమాత్మ కనబడడండి, అవ్యక్తుడండి. మళ్ళీ ఆ మాటలు అక్కడ ఆయన చెప్తున్నారు. మీ రూపాన్ని మీరు చూసుకోలేనప్పుడు పరమాత్మ రూపాన్ని మీరు ఎలా చూస్తారు? పరమాత్మను చూసుకునే విధానం, మీరు మిమ్మల్ని మీరు చూసుకునే విధానము మనకి వేదాలలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఉపాసన ఏమిటా? ఉపాసన ప్రాణకర్మ, యోగ సాధన. మరి ఆ యోగ సాధన మీరు చేస్తున్నారంటే యోగ సాధన చేయటం లేదు. ఎందుకు చేయటం లేదంటే మీరు నేర్చుకున్నారు ఈ సంస్థ దగ్గర నుంచి. ఓ రకరకాల దైవ కార్యక్రమాలతో భక్తి అన్నారు, అవన్నారు, ఇవన్నారు, పెడుతున్నారు. ఇవన్నీ దేనికి చేసుకుంటున్నారు? మీకు ఒక అర్థం కాదు, ఓ లక్ష్యం లేదు. భ్రమలతోటి భ్రాంతులతోటి వేద విహిత కర్మలు కాకుండా వేద నిషిద్ధ కర్మలు చేసుకుంటూ దైవం పేరుతో దైవాన్ని మేము ఆరాధిస్తున్నామని చెప్తున్నారు. ఇది అవిద్య, ఇదే అవిద్య. మీరు ఏమని అనుకోండి, యథార్థం ఇంతే అవిద్య. క్షీరములచే సమృద్ధమై ఉన్న గోవుల వలె ప్రకాశమని, ఇక్కడ ప్రకాశాన్ని ఇక్కడ క్షీరములతో గోవుతో పోల్చుతున్నాడు ఇక్కడ పరమేశ్వరుడు. ప్రకాశముచే పరిపూర్ణమై ఉన్న ఉషాలు అంటే దివ్య కిరణాలు. ఈ కిరణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరి దగ్గర నుంచి వచ్చాయి? మీకు వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడు వెలుగు ఎక్కడది? ఆదిత్యగతం తేజో జగద్భాస్యతే కిరణం. ఆదిత్యుడు సూర్యుడు, సూర్యుడు ఉన్న దివ్య తేజస్సు నాదే అని చెప్తున్నాడు కదా అక్కడ. అంటే ప్రకాశం మనం చూస్తున్నాము కదా, చీకటి అయిపోయింది, చూపించండి ప్రకాశాన్ని ఎక్కడుందో. అప్పుడేమన్నాడు బాణాను? యచ్చంద్రమసి అని అన్నాడు. అప్పుడు చంద్రుని యొక్క ఆహ్లాదము, ఆ చీకట్లో ఆ చల్లదనం మనం అనుభవం చేసుకుంటున్నాం. నిత్యము పరమాత్మను అనుభవం చేసుకుంటూ పరమాత్మను మేము చూడలేమండి, పరమాత్మ నిరాకారుడండి, పరమాత్మ అవ్యక్తుడండి, పరమాత్మ ఎక్కడో ఉన్నాడండి. ఇదే అవిద్య. అందుకనే వేదాలు చదివితే మీకు సత్యం బోధపడుతుంది. వేదాలు చదవరు, మనుషుల కృతమైనటువంటి మనుషుల వాణులు మీరు చదువుకుంటూ వాళ్ళు ఏదో ఏదో రాసేసుకుంటే అవే నిత్యం అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. వేదవాణులు చదివితేనే మీకు సత్యాసత్యాలు బోధపడతాయి. ఇక్కడ ఏమంటున్నాడు? ఉషలు ఆకాశం మరియు భూమండలమును భూమి యందు వ్యాపించిపోయినవి. పరమాత్మ యొక్క ఉషలు కిరణములు, అదే ప్రకాశ కిరణములు భూమంతా వ్యాపించి ఉన్నది, అంతా వ్యాపించి ఉన్నది. ఇది చూసుకుని పరమాత్మ ఎదురే ఉండండి, ఈ భావనలోకి రండి, ఈ కాన్సెప్ట్ లోనికి రండి. మీరున్న కాన్సెప్ట్ లో అవన్నీ పక్కన పెట్టండి. ఈ శాంతిదాయక ప్రభాత కాలములో అగ్నిహోత్రము, యజ్ఞకులం అంటే వేది, యజ్ఞ వేదిక. అబ్బాయి ఎంత అద్భుతంగా పోల్చారు. యజ్ఞవేదిక ఎన్ని సమిధులు అక్కడ మీరు వేస్తున్నారు. సమిధులు వేసే కొద్దీ, అందులో ఓషధులు వేసే కొద్దీ, అందులో ఇంకేంటి ఘృతము వేసే కొద్దీ ప్రజ్వలితూ వస్తూ ఉంటుంది, ప్రజ్వలితూ వస్తూ ఉంటుంది. అదే విధముగా మీ హృదయాన్ని యజ్ఞ వేదికగా తయారు చేసుకోండి.
ప్రియ ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులు, మీ హృదయాన్ని యజ్ఞ వేదికగా తయారు చేయండి. ఈ యజ్ఞ వేదికలో సమిధులు వేయండి. స్థూలమైనటువంటి యజ్ఞ వేదికలో సమిధులు వేయడానికి రకరకాల కట్టెలు వేస్తున్నాం. మరి ఈ యజ్ఞ వేదికలో సమిధులుగా ఏమి వేయాలి ఆలోచించారా? అయ్యా సుబ్బయ్య గారు,
ఆత్మ సమర్పణ చేయాలి.
కర్మలన్నీ ఆ ఫలితాలని హవిస్సుల కింద, హవ్యం కింద సమర్పించుకుంటాం సార్.
సో ఏంటంటే కర్మలన్నీ యజ్ఞవేదికలో వెయ్యాలా? సుబ్బయ్య గారు ఆత్మార్పణం చెయ్యాలా? ఇద్దరు బాగానే చెప్పారు, బాగుంది. యజ్ఞవేదికలో మీరు సమిధులుగా వేయాల్సిన మీరు కర్మలు, ఓహో. అలాగనే ఆత్మార్పణ. కొంచెం వెనక్కి వెళ్ళండి. ఆత్మార్పణ యజ్ఞవేదికలో ఏ విధంగా అవుతాము? కర్మలు యజ్ఞవేదికలో ఏ విధంగా సమర్పిస్తాము అని పరిశీలిస్తే కర్మయజ్ఞము బాగుంది. మీరు చేసేటటువంటి మీ హృదయంలో పరమాత్మను నిలుపుకొని, మీ హృదయంలో పరమాత్మను నిలుపుకొని ఆ పరమాత్మకు మీరు చేసేటువంటి కర్మలన్నీ కూడా మళ్ళీ అష్టాంగ యోగాంగం దగ్గరకు వచ్చేస్తా. అష్టాంగ యోగాంగం దగ్గరకు వచ్చేసేసి చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో ఈ కర్మని కర్మత్యాగముతో, కర్మఫల త్యాగముతో, కర్తృత్వ త్యాగముతో సమర్పణ చెయ్యాలి. ఒకటి ఇక్కడ ఆత్మార్పణ అన్నారు సుబ్బయ్య గారు, అదొకటి. ఈ రెండింటికి వెనకాలకు వెళితే ఈ రెండింటి యొక్క ఎందుకు నేను ఆత్మార్పణ చేయాలి, ఎందుకు నేను కర్మత్యాగం చేయాలి, కర్మఫలం త్యాగం చేయాలి, కర్తృత్వ త్యాగం చేయాలి అని ఆలోచిస్తే నాలో అవిద్య కూరుకుపోయి ఉన్నది. అవిద్య కూరుకుపోయి ఉండటం వలన నేను చేసే కర్మలన్నీ కూడా నేను అనే భావం దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఎందుకు నేను అనే భావం దగ్గరికి వెళ్ళిపోతున్నాను అనేటట్లయితే సృష్టి క్రమములోను సృష్టి ప్రకృతి యొక్క ఉత్పత్తి అయినప్పుడు మొట్టమొదట వచ్చింది ఏమిటంటే నేను అనేది వచ్చింది. దీనిని అహంకారం అన్నారు. ఈ అహంకారం అని నేననేది వచ్చింది కాబట్టి, నాలోని కంటే దేహం ఉన్నది కాబట్టి నేననే భావన నాకు వచ్చింది. ఈ నేను అనే భావన సమర్పణ చెయ్యాలి. ఈ నేను అనే భావన సమర్పణ చేసేస్తే ఇంకా ఆత్మార్పణ లేదు, కర్మ త్యాగము లేదు, కర్మఫల త్యాగం లేదు, కర్తృత్వ త్యాగము లేదు. కాబట్టి మనల్ని మొట్టమొదట పీడిస్తూ బాధిస్తూ ఉండేటటువంటిది ఈ అహంకారం.
అహంకార అర్పణయే, అహంకార త్యాగమే. ఈ అహంకార త్యాగం నేను ఎక్కడ చేయాలి? యజ్ఞవేదిక, ఈ హృదయాగ్ని, ఈ హృదయంలో, హృదయ ఆకాశంలో ఈ హృదయాన్ని వేదికగా చేసుకొని నేను ఆ వేదిక యందు ఆ పరమేశ్వరుడికి అర్పణ చేయాల్సినది నేను అనే భావన అర్పణ చేయండి. ఎవరు ఆత్మార్పణ చేయలేరు, ఎవరు కర్మత్యాగం చేయలేరు. ఎందుచేత అని పరిశీలిస్తే కళ్ళు మూయడం కర్మ, కళ్ళు తెరవడం కర్మ, పడుకోవడం కర్మ, నించోవడం కర్మ, పనులు చేయడము కర్మలే. ఇవన్నీ చెప్పుకోవడానికి కర్మత్యాగము, కర్మఫలత్యాగము, కర్తృత్వ త్యాగము అవి మంచిగా ఒక రకంగా చెప్పుకుంటూ వస్తుంటాం. పరమాత్మకు సమర్పణం అవ్వడము ఇది చెప్పుకుంటూ వస్తుంది. ఇవన్నీ పై పైన చెప్పుకోవడానికి వచ్చేస్తుంది. వీటన్నిటికీ వెనుకకు వెళ్ళి చూస్తే మొట్టమొదటి దేహం అనే భావన ఏర్పడడానికి కారణము సృష్టి ప్రకృతిలోనికి వెళ్ళిపోతే ప్రకృతిలో మొట్టమొదటి ఏదైతే ఉత్పత్తి అయ్యున్నదో అలాంటి ఉత్పత్తి అయినటువంటి నేను అనే భావన తీసుకొని వస్తే ఇక్కడ నేను అనే దానిని దేహాన్ని చూపించుకుంటున్నామా, ఆత్మను చూపించుకుంటున్నామా అంటే అహం వచ్చి కూర్చుంది ఇక్కడ. ఈ అహాన్ని త్యాగం చెయ్యాలి. ఈ అహంలోనికి ఎందుకు త్యాగం చేయాలి? అవిద్య వచ్చి కూర్చున్నది నాకు. అవిద్య ఎందుకు వచ్చింది? ప్రకృతిలోనికి వచ్చాను కాబట్టి. నేను ఆత్మ తీసుకునేటప్పటికీ ఆత్మ శుద్ధ చైతన్యము, అబ్బ తిరుగు లేదు దానికి. ఆత్మకి శుద్ధ చైతన్యమైనటువంటి ఆత్మ ఎప్పుడైతే ప్రకృతిలోనికి వచ్చిందో అప్పుడు మొట్టమొదటి వచ్చినది నేను, అదే అహం. దాని నుంచి బుద్ధి, దాని నుంచి పంచతన్మాత్రలు, సూక్ష్మభూతములు, దశ ఇంద్రియములు, మొత్తం శరీరం తయారైపోయింది. వీటన్నిటికీ ఆది ఏమిటి అంటే నేనే. కాబట్టి నిన్ను నీవు తెలుసుకో, ఇక్కడ రావాలి. నన్ను నేను తెలుసుకోవాలంటే నేను ఈ దేహాన్ని కాదు, చేసే ప్రతి కర్మలోనూ నేను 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 అని చెప్పుకుంటున్నావు, నాది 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 అని చెప్పుకుంటున్నావు. ఈ నేను నాది అనేది ఏమిటో అర్థం కాకుండా పోయింది. కాబట్టి తను చేసే కర్మలలో తను మొట్టమొదటి తను పరమేశ్వరుడికి సమర్పణ చేయాలి.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.
శుభం భూయాత్. ధన్యవాదములు. తరువాయి భాగం పార్ట్ 2. వ్యాఖ్యాత S.Bhaskararao. Please subscribe my channel Soul Supreme Soul. వేదాలు చదవండి. మీరు నమ్మిన సిద్ధాంతాలు వేద ప్రమాణములతో ఉన్నాయా? పరిశీలించారా?